నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, వినాయకుని ఉత్సవాలు మొదలై ఈ రోజుకి 4 రోజులు అవుతుంది. కానీ ఇప్పటికీ కూడా చాలామంది భక్తులు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. వినాయక ఉత్సవాల్లో కొంతమంది ఎవరైతే బ్రహ్మచారులు ఉన్నా లేకపోతే పెళ్ళైన వాళ్ళు ఉన్నా వాళ్ళు vinayakuni dhiksh తీసుకుంటూ ఉన్నారు. మరి దానికి ఏ విధంగా పాటించాలి, ఏ విధమైన దీక్ష అసలు అంటే కఠిన దీక్ష ఏ విధంగా ఉండాలి అని ప్రశ్నిస్తున్నారు. దానికి మీ సమాధానం.
ఇత పూర్వం ఒక వీడియోలో మీకు ఒక మాట చెప్పానమ్మా. సూత్రంలో మణులు అనగా దారంలో మనం ఆ పూసలు గుచ్చుతూ ఉంటే ఆ రంధ్రాలనే సవ్యంగా ఉంటే చక్కగా వస్తుంది అని.
అవునండి,
ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్నలు అడిగిన వాళ్ళందరూ కూడా వంకర టింకర
ప్రశ్నలు అడుగుతున్నారు అంటారు
మణులు అంటే సంబంధం లేదు వాళ్ళకి.
మనులు.
ఎందుకంటే గణపతి నవరాత్రుల్లో ఉండేటువంటి దీక్షలకి దీనికి సంబంధం లేదమ్మా. నవరాత్ర దీక్ష అనేటువంటిది కుటుంబీకుడికి ఎప్పుడూ ఉండదు. కుటుంబీకుడికి ఎప్పుడూ ఉండదు.
ఎప్పుడు ఉండదు.
రెండు, ఇళ్లల్లో పెట్టుకున్నప్పుడు ఆడవాళ్ళకి ఆ సమయంలో ఏదైనా డేట్లు వస్తాయనుకున్నప్పుడు మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు తీసేసుకోవాలి, ఉంచకూడదు. ఇవన్నీ చాలామందికి తెలియదు. ఇంట్లో మనం చేసేస్తూనే ఉంటాం. మీరు అడగడం కాదమ్మా, కొంతమంది పసుపు పచ్చ రంగు బట్టలు కూడా కట్టేసుకొని ఒక మాల వేసేసుకొని మేము గణపతి దీక్ష తీసుకున్నామంటారు. ఎక్కడి నుంచి వస్తున్నాయి అసలు ఈ దీక్షలు?
అది
ఎవరు పుట్టించారు? దీనికి ఒక ప్రణాళిక లేదు, ఒక ప్రమాణం లేదు. అయ్యప్ప దీక్ష వచ్చింది, ఓకే.
అవునండి.
ఆ నలుపు రంగు డ్రెస్సు వేసుకోవడానికి ఒక కారణం ఉంది. మరి ఇప్పుడు మేము 4 రకాల దీక్షలు చేస్తాం. ఆ దీక్షలో భాగంగా కూర్చున్నప్పుడు తెల్లటి వస్త్రాలే కట్టుకుంటాం. ఎందువలన తెలుపు వస్త్రాలు కట్టుకోవాలి అంటే స్వచ్ఛతకి మారుపేరు, శాంతికి మారుపేరు.
అవును.
కాబట్టి దీక్ష అనేటువంటిది చేస్తే తెలుపు వర్ణంతో తెలుపు వస్త్రాన్ని కట్టుకొని చేయాలి. సన్యాసులు కాదు కదా ఎర్ర బట్టలు కట్టుకోవడానికి, ఇంకోటి కట్టుకోవడానికి, ఇంకోటి కట్టుకోవడానికి. దీక్షా విధానం ప్రతి ఇంటికి తగదమ్మా. ఆ మాట మనం చెబితే ఎవరు ఒప్పుకోరు. ఎందువల్లనంటే ఎవడో ఒకడు ఉంటాడు, నేను గణపతి దీక్ష తీసుకున్నాను, చాలా అద్భుతంగా ఉంది, మీ 10 మందికి ఇస్తా అంటాడు. ఆ 10 మంది 100 మంది అయ్యారు. వాడు గణపతి గురువు, గురుస్వామి. అంటే ఇప్పుడు ఏమైందంటే అయ్యప్ప దీక్ష కావచ్చు, ఏదైనా సరే ఆ గురుస్వామి అనే తత్వంలో ఆ పేరు పిలిపించుకోవడం కోసం ఈ దీక్షలు నడుస్తున్నాయి. అంతేగాని ధర్మయుక్తంగా దీక్ష లేదు. ఈ భవానీ దీక్షలు అని చెప్పి ఏవి కూడా ఛందోబద్ధంగా ప్రామాణికంగా ఈ దీక్షలు లేవు. కానీ మనం ఎందుకు చేస్తున్నాము అంటే మనకంటూ ఒక గుర్తింపు కావాలి, మన ఆలయానికి ఒక గుర్తింపు కావాలి, మనకంటూ 100 మందిలో గుర్తింపు కావాలి. గుర్తింపు కావాలంటే మనం దానికి తగ్గట్టుగా ఏదైనా ఒకటి చేస్తేనే మనకు గుర్తింపు ఉంటుంది. నేను ఇవాళ ఈ సంవత్సరం ఏం చేయాలి, వచ్చే సంవత్సరం లోపు ఒక 100 మందిని కలుపుకొని లాస్ట్ నేను ఒక 50 మందికి గణపతి దీక్ష ఇచ్చాను, ఎంత అద్భుతంగా ఉన్నారు, వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉందని కానీ గురుగారు మాకు కూడా ఇచ్చాను అంటారు. అయిపోయింది గురుస్వామి పోయాం.
అంటే గురువు అనేటువంటి శబ్దానికి అర్హత లేని ప్రతి ఒక్కడు కూడా గురుగారిని పిలిపించుకోవడం కోసం తపన పడిపోతూ చేసేటువంటి వికృతమైన చేష్టలు ఇవన్నీ. ఇలాంటి పరిస్థితులలో కూడా ఈ యొక్క దీక్షలు అనేటువంటిది విధానం లేదమ్మా. ఎలా ఉంటుంది దీక్ష అంటే, ఒక ఆలయం ఉంది, ఆలయంలో మూల విరాట్ ఉన్నాడు. బొమ్మలు కాదు, మట్టి బొమ్మలు కాదు, ఆలయంలో మూల విరాట్ ఉన్నాడు. ఆ మూల విరాట్కి చేసేటువంటి 11 9 రోజుల దీక్ష ఉంటుంది. ఆ అర్చక స్వామివారు చేస్తారు. స్వామివారికి దీక్ష నీకు నాకు కాదండి, దీక్ష స్వామివారికి దీక్ష.
స్వామివారికి
11 9 రోజుల పాటు ఆయనకి ఇష్టమైన రోజులు కాబట్టి ఆ 9 రోజుల పాటు స్వామివారికి మనం అర్చన చేసి తీరవలసిందే. అర్చన చేయాలంటే మన మనస్సు ప్రశాంతతగా ఉండాలి. ఆ మనస్సును ప్రశాంతతగా స్వచ్ఛతగా ఉంచుకొని స్వామివారికి అర్చన చేయాలి.
స్వచ్ఛంగా ఉండాలి,
నాకు దీక్ష కాదండి. అంటే ఇక్కడ మనం ఏమనుకుంటున్నాము, ఆ బట్టలు వేసుకుంటే నేను ఎవరి మీద కోపన్ను, బట్టల్లో ఏముందండి, మనస్సులో ఉండాలి.
స్వామివారి మనసులో ఉండాలి.
మనసులో లేకుండా బట్టలు వేసుకున్నా కాబట్టి నేను దీక్షలో లేకపోతే ఈ సంగతి చూస్తా, ఉపయోగమే ఉంది. నేను మాలే అంటే చెప్పడం, నేను మాల వేసుకున్నాను కాబట్టి నేనేం అనలేకపోతున్నాను. నేను అంటే నేను మాల వేసుకున్నాను లేదో నీకు తెలియదు కదా, ఇంకా గుర్తుపట్టట్లేదు నన్ను, కాబట్టి నేను మాల వేసుకున్నాను అందుకే నేనేం అనలేకపోతున్నాను. లేకపోతేనా అంతే, కేవలం గుర్తింపు కోసమేనమ్మా, అంతకుమించి ఏమీ లేదు ఇందులో.
అంటే ఒక గుర్తింపు కోసం మాత్రమే.
పూర్తిగా కూడా ఆలయాలలో యంత్ర ప్రతిష్టతో ఉండేటువంటి విగ్రహాలకి మాత్రమే దీక్ష చరణ. ఆ దీక్ష కూడా ఎలా ఉంటుంది, వాళ్ళు ఈ 9 రాత్రులు అర్చన చేసేప్పుడు ఒక యాగశాల వేసి భద్రమండలాలు వేసుకొని అక్కడ మళ్ళీ ఆరాధన చేసుకొని కలశ స్థాపన చేసుకొని త్రికాలార్చన చేసుకొని 3 పూట్ల హోమాలు చేసుకొని 3 పూట్ల ఆరాధన చేసుకొని ఎన్నో విధానాలుగా వాళ్ళు ఆరాధిస్తారు. అది దీక్షా విధానం అంటే ఒక్క పూటే భోజనం చేస్తారు. మనం అట్లా కాదు కదా, ఇటు దీక్షని చెప్తాం, ఇంట్లో పూజ చేసుకుంటాం, మండపానికి వస్తాం, అక్కడ తింటాం, ఇంకో ఈ ప్రసాదాలు తింటమే దీక్ష. ఎక్కడ అన్నదానం పెడితే అక్కడికి వెళ్ళి కూర్చోవడం దీక్ష.
అవునండి.
ఇవి ప్రమాణంలో ఎక్కడా చెప్పబడే మన ఒక్క గొప్పతనం కోసం మనం ఏదో చెయ్యాలి, మన గురించి 10 మంది గొప్పగా చెప్పుకోవాలని చెప్పి మనం ఇవన్నీ కూడా నిర్ణయాత్మకంగా తీసుకున్నవి తీసుకొని మన గొప్పతనాన్ని వేరే వాళ్ళ మీద రుద్దుతున్నాం. అంటే నన్ను చూడు, నా గొప్పతనాన్ని చూడు, నన్ను అంత పెద్దవాడిని చేయి అనేటట్టు రుద్ది గురుస్వామి, గురుగణపతి అని పేర్లు సంపాదించుకోవటం కోసమే. అంటే ఇంకొక మాట చెప్తా, ఈ యొక్క దీక్ష అనేటువంటి వ్యవస్థలో వ్యాపారం చేసుకోవడం కోసమే ఖచ్చితంగా ఈ విధానాన్ని అనుసరిస్తున్నారు.
ఏ విధంగా అంటారు?
మీకు తెలిసి ఒక 10 సంవత్సరాల క్రితం దీక్షలు ఉన్నాయా?
లేవండి,
15 సంవత్సరాల క్రితం లేవు, 20 ఏళ్ళ క్రితం లేవు. ఒక 7-8 ఏళ్ల క్రితంగా ఈ దీక్షలు బాగా ఎక్కువైపోయినాయి.
ఇవి ఎక్కువైపోతూ ఉంటుంది. అవును.
నాకు బాగా తెలిసిన దగ్గర నుంచి అయ్యప్ప దీక్ష తప్ప ఇంకొక దీక్ష నాకు తెలీదు. ఆ తర్వాత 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 శివ దీక్షలు అని చెప్పి కార్తీక మాసంలో శివ దీక్ష, భవానీ ఇవన్నీ వచ్చేస్తున్నాయి.
భవానీ
ఎక్కడి నుంచి వచ్చినా పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నాయి కేవలం కూడా. అందుకనే ఇవాళ సనాతనం మీద అంత కాంట్రవర్సీలు ఎందుకు జరుగుతున్నాయి అంటే, జనాల్ని భక్తి అనేటువంటి భయంగా చంపేస్తున్నారు. భక్తి భగవంతుడు అంటే నీలో ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు భగవంతుడు. కానీ అక్కడ ఉన్నాడు, వామ్మో అదొక భూతం, అదొక దయ్యం అన్నట్టుగా చిత్రీకరించి భయపెట్టేయటం వలన సనాతన ధర్మం రోజు రోజుకి దిగజారిపోతుందమ్మా. దీనికి మూలాలు ఇవే. ఇటువంటి వాళ్ళని మనం వదిలేయాలి పూర్తిగా. అటువంటి మనుషులకి మనం ఎప్పుడైతే దూరంగా ఉంటామో, నేను గణపతి దీక్ష తీసుకున్నాను, గెటౌట్, నన్ను ముట్టుకోకు, దూరంగా వెళ్ళిపో నువ్వు అని అనగలగాలి మనం. గణపతి దీక్ష తీసుకున్నాను కానీ వామ్మో గణపతి దీక్ష కాలు పెట్టేసుకుంటాం మనం. వెంటనే చేసే పని ఏంటండి?
కాలు మొక్కుడు
కాలు పెట్టేసుకుంటాం. గణపతి మన ఇంటికి వచ్చేసాడు, మన ఇంటికి గణపతి సాక్షాత్తు వచ్చేసాడు, కాలు పెట్టేసుకుని నమస్కారం చేస్తాం. ఎప్పుడైతే నేను గణపతి దీక్ష తీసుకుని గణపతి మాలేసుకున్నా, ఓకే ఈ మాలేసుకుని నా ఇంటికి రావద్దు, నువ్వు బయటికి వెళ్ళిపో, బయట ఉండు, నా ఇంటికి మాల తీసేసిన నా ఇంటికి రా, నువ్వు నా ఇంటికి రావద్దు నువ్వు చెప్పగలిగితే ఎందుకన్నాడని ఆలోచిస్తారు. ఈ మాట ఎందుకు 10 మంది మనం 10 రకాలుగా మాట్లాడతారు, నష్టమే లేదు. దానివలన ఎంకరేజ్ చేశామా రేపొద్దున ఆ పాపంలో నీ భాగం నీకు వచ్చేస్తుంది. అవసరం అండి మనకు అటువంటి వాటి జోలికి వెళ్లకుండా, అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా ఉండటం అనేటువంటిది సకల శ్రేయోదాయకం. ఇప్పుడు మాకు ఉంటాయి, మేము ఇంట్లో పెడతాం, మట్టి విగ్రహం తెచ్చుకొని పెట్టుకుంటాం. దీక్షా ప్రకారం ఉండవండి మాకు నవరాత్ర ఉత్సవాలు.
ఉత్సవాలు
ఎందువల్లనంటే ఉదయం ఆరాధన చేసుకుంటాం, మధ్యాహ్నం ఆరాధన చేసుకుంటాం, సాయంత్రం ఆరాధన చేసుకుంటూ ఉంటాం. ఈ 10 రోజుల వ్యవధిలో కర్మకాలి ఏదో ఒక అవాంతరం వస్తుంది, మధ్యలో ఆపేయాలి పూజ. కనుక నవరాత్రి దీక్షా మహోత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు, అది ఒక రాత్రి ఉండొచ్చు, 2 రాత్రులు, 3 రాత్రులు ఉండొచ్చు, 5 రోజులు ఉండొచ్చు, 5 రాత్రులు ఉండొచ్చు. కాక ఏదన్నా ఇబ్బంది కలిగింది, ఇబ్బంది కలిగిన రోజున దాన్ని తీసుకెళ్ళి నీళ్ళలో కల్పించేటట్టుగా, లేదు 9 రోజులు చేసుకునే విధంగా అనుదీక్షగా మనం చేస్తామమ్మా.
మనం
అది దీక్ష కాదమ్మా, అది దీక్షగా చేయడానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి ఏ ఎక్కడ అర్హతలు లేవు. కేవలం ఆలయాలలో మినహాయిస్తే నా ఇంట్లో నేను ఇంత గణపతిని పెట్టుకుని దీక్ష చేసుకుంటానన్నా కుదరదు. మంత్రానికి మాత్రమే దీక్ష ఉంటుందమ్మా. ఆ మంత్రం అనేటువంటిది నీ అవసరాన్ని బట్టి, నీ విషయాన్ని బట్టి, నీ సమయాన్ని బట్టి నువ్వు గంట వెనక ముందు నువ్వు చేసుకో, ఇబ్బంది లేదు. అంతే తప్ప దీక్ష అనేటువంటిది పెట్టి 10 రోజులు బంగారు 10 రోజుల వరకు ఇలా కూర్చొని దీక్ష తీసుకున్నారా ఒక్కపొడి తినకూడదు. గణపతి నిమజ్జనం అవగానే ఆ బట్టలు తీసి ఎక్కడ పడేస్తారు తెలియక మాలలు తీసి చెట్లకి జామలకి వదిలేసేసి ఇంటికి రాగానే మళ్ళీ వాళ్ళు తినే గుట్కాలు, మందులు ఇవన్నీ ఇక దేనికి దీక్ష ఎవరి కోసమండి అంటే మందిని అయిన వాళ్ళని కొంతమందిని నమ్మించడం కోసమే చేసేటువంటి ప్రక్రియ. వ్యాపారపరంగా ముందుకు వెళ్ళటానికి ఇదొక దారి, అంతే
ఒక పేరు గుర్తింపు కోసం అంతవరకే అంట.
అంతే.
ధన్యవాదాలు గురుగారు.